Kanakadharaకి స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం చప్పటి ఉండ్రాళ్ళు. సో మరి ముందు ముగ్గు వేసుకుందాం. చప్పటి ఉండ్రాళ్ళు చాలా సింపుల్గా చేస్తారండి. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అన్నమాట. వినాయక చవితి రోజు అలాగే 9 రోజులు, 11 రోజులు, 13 రోజులు వినాయకుడిని మనం నిలబెట్టుకుంటాం కదా, రోజు చేసి పెట్టే ప్రసాదం అన్నమాట. చప్పటి ఉండ్రాళ్ళతో పాటు చింతకాయ పచ్చడి, అలాగే కొబ్బరి పచ్చడి, తుమ్మికూర పచ్చడి అలా చేసి పెడుతూ ఉంటారు. కాంబినేషన్ చాలా బాగుంటుంది. చప్పటి ఉండ్రాళ్ళ కోసం ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండిని డైరెక్ట్గా ఇంకా నార్మల్ చల్లనీళ్ళే పోసేసుకోవాలి. ఇందులో ఉప్పు కానీ ఏం వెయ్యరు. చల్లనీళ్ళే పోసి పిండిని తడుపుకోవాలి. సాఫ్ట్గా పిండిని తడుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ పడతాయి. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత మేమైతే ప్లెయిన్గా ఇలా ఇందులో ఏమి వెయ్యం, ఇంకా జస్ట్ ఇట్లా ప్లెయిన్గా రౌండ్గా చేస్తాం. కొంతమంది నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుంటారు. కొన్ని మనం అవి చేద్దాం, ఇవి చేద్దాం, అలాగా ఇలాగా రెండు రకాలుగా. మీకు ఎలా నచ్చితే అలా మీరు తయారు చేసుకోండి మీకు నచ్చిన విధంగా. కానీ ఇందులో ఉప్పు ఏం వేయరు. వీటి పేరే చప్పటి ఉండ్రాలు. ఇలా రౌండ్గా చేసేసుకోవడమే. ఇవేమో ఒక 5 చేశాను. అలాగే ఇక్కడ చూడండి, శనగపప్పుని ఒక 2 గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న శనగపప్పు వేసి కొన్ని చేద్దాం. ఎలాగైనా చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా మీరు తయారు చేసుకోండి. కొంచెం పిండిలో శనగపప్పు కలిపాను. వీటిని కూడా ఉండ్రాలు చేద్దాం. మధ్య మధ్యలో మనకి శనగపప్పు కనిపిస్తూ ఉంటుందన్నమాట. మొత్తం మనం 11 ఉండ్రాలు చేద్దాం. ఇలా ఉండ్రాలు చేసేసుకొని పొయ్యి మీద చూడండి, గిన్నెలో నీళ్లు మరుగుతూ ఉన్నాయి. ఉట్టి ప్లేన్ నీళ్ళే. ఇందులో మనం ఉండ్రాళ్ళని వేసేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరగాలి. చల్లగా ఉన్న నీళ్ళలో వేస్తే పిండి పిండిగా అయిపోతాయి. అందుకే బాగా మరుగుతున్న నీళ్ళల్లోనే ఉండ్రాళ్ళని ఇలా వదులుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో వేసిన తర్వాత 5 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుంటే చప్పటి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. Simple recipe. ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఇలా మంచిగా ఉడకాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, ఇలా తయారు చేసుకున్న చప్పటి ఉండ్రాళ్ళని వినాయకుడికి నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చు.
ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్, సింపుల్ ప్రసాదాలు Kanakadharaలో మీకు ఇంకా కావాలి అంటే మీరు కామెంట్ బాక్స్లో మమ్మల్ని అడగండి, మేము చేసి చూపిస్తాము. ఈరోజు రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ Kanakadharaలో కలుద్దాం ఇంకొక రెసిపీతో.